హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? మేమైతే బాగున్నాం. నేను ఈరోజు అయితే ఆలు బిర్యానీ చేశాను ఫ్రెండ్స్. నేను, మా పాప, ఇంకా మా ఇద్దరి కోసం అయితే నేను ఆలు బిర్యానీ అయితే చేశాను. ఇక్కడ బేబీ పొటాటోతో చేశాను ఫ్రెండ్స్. అవి అయితే కొంచెం సేపు ఉడికించుకొని నేను పొట్టు తీసుకొని మొత్తం మసాలాలు కలిపేసి నేను దానికి పెరుగు ఇంకా టమాటో గ్రేవీ అన్నీ కలిపి ఇక్కడైతే నేను ఆలు కర్రీ వండుకున్నాను ఫ్రెండ్స్. తర్వాత ఇంకా పక్కన నేను రైస్ కూడా ఉడికించుకున్నానని, మనం రోజు వండుకునే రైస్తోనే అయితే చేశాను నేను. బాస్మతి రైస్ అయితే ఏం తీసుకోలేదు. కాకపోతే టేస్ట్ మాత్రం చాలా బాగుంది ఫ్రెండ్స్, ట్రై చేయండి. ఇంట్లో ఉన్న వాటితో చేశానండి. ఇంకా అదే కర్రీ మీద అన్నం మొత్తం 90% అయిపోయిన తర్వాత రైస్ తీసి నేను ఇది కర్రీలో వేసుకొని దమ్ పెట్టుకున్నాను ఫ్రెండ్స్. బిర్యానీ అయితే నాకు చాలా చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఊకే ఆలు కర్రీతో తినలేని వాళ్ళకి ఈ ప్రాసెస్ చాలా బాగుందండి. టేస్ట్ మాత్రం అయితే నాకు చాలా నచ్చింది. లెమన్ అండ్ ఇంకా కొంచెం ఆనియన్ పెట్టుకొని తిన్నాను ఫ్రెండ్స్. ఇంకా ఏ గ్రేవీ కానీ అవసరం లేదండి. చాలా చాలా టేస్టీగా ఉందండి. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. నాకైతే ఎంత నచ్చింది తెలుసా ఈ చికెన్ బిర్యానీ. అది ఇది ఎప్పుడు బోరు కొడుతుంది ఫ్రెండ్స్. అలాంటి టైంలో మనం వెజ్తో చేసుకోవాలి అనుకుంటే ఖచ్చితంగా మనం ఆలు అని చేసుకోవచ్చు ఫ్రెండ్స్. అందుకోసమని అయితే నేను ఆలూనే ఉండే ఈరోజు ఇంట్లో. ఈరోజు ఫ్రైడే కదా, ఈరోజే చేశాను ఫ్రెండ్స్. చాలా టేస్టీగా ఉంది. కుమ్మేసానండి వేడి వేడి అన్నం. లాస్ట్లో వీడియో తీద్దామనేసి గుర్తొచ్చేసింది. ఇంకా లాస్ట్లో అయితే నేను చిన్న క్లిప్ తీసి పెట్టాను. చాలా చాలా టేస్టీగా ఉంది, నాకు మాత్రం నచ్చింది. ఖచ్చితంగా మీకు కూడా నచ్చుతుందని నేను అనుకుంటున్నా ఫ్రెండ్స్. ట్రై చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ అండి. మా ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.